MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల ఇటీవల ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఇందుకూరుపేట మండలంలోని తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు తీవ్రంగా స్పందించారు. ఈ నేపథ్యంలో రెండు వందల మందితో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న అరెస్టు చేయాలంటూ నినాదాలు చేస్తూ సుమారు ఒక కిలోమీటర్ మేర ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్నికల సమావేశంలో పిఎల్ రావు మాట్లాడుతూ నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గురించి ప్రతి ఒక్కరూ పొగడడం, అలాగే నువ్వు చేసిన నీచ వ్యాఖ్యలు గురించి అసహించుకోవడం రెండో ఒకేసారి జరగడం బాధేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పవన్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి బుద్దుకూరు సదీర్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, పది క్లస్టర్ ఇన్ఛార్జ్ చైతన్య, గుండాల కృష్ణారెడ్డి మరియు నేతలు పాల్గొన్నారు.
ప్రసన్న డౌన్ డౌన్ రండి. అంతే, రండి రండి. వచ్చి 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 రండి రండి.
అనుచిత యాచన చేసిన ప్రసన్న వెంటనే
ప్రసన్న డౌన్ డౌన్ రండి. అంతే, రండి రండి. వచ్చి వచ్చి వచ్చి
వర్ధిల్లాలి ప్రశాంతం నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంతం నాయకత్వం. ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని.
అరెస్ట్ చేయాలి.
Down down Prasanna.
Down down Prasanna, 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 down down Prasanna.
Telugu Desam party జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
జనసేన.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రశాంతమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి దంపతుల నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి దంపతుల నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి దంపతుల నాయకత్వం. చేయబట్ట టూర్ కాదు అంతే. వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి దంపతుల నాయకత్వం.
పైన పెట్టండి, పుస్తకం పైన.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏడవ తారీఖున వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన కార్యకర్తలకి దశ దిశ చూపిస్తారని, లేదంటే కార్యకర్తలకి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైనా తప్పులు చేస్తే ఎక్కడికెక్కడ ఎండగట్టమని ఒక సందేశం ఇస్తారని నియోజకవర్గంలో ఐదు మండలాల కార్యకర్తల నాయకులు అందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ ఒక్కసారిగా ఆయన మాటల్లో డొల్లతనం కనబడింది. ప్రెస్ స్టేషన్లోకి వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, హద్దులు దాటిపోయాడు, ఆకాశమే హద్దుగా ప్రవర్తించాడు. ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిగత జీవితంలో అంటే ఆమెకి ఏమి లేమి లేని పాపాలన్నీ మూటగట్టి నా సోదరిని, అంతమంది నా సోదరి, నా యొక్క బావగారని, వేమిరెడ్డి దంపతులని, పుణ్య దంపతులని, ఆది దంపతులని హోమాలు యజ్ఞాలు చేపించిన వ్యక్తి పార్టీ మారి యాభై ఆరు వేల మెజార్టీతో గెలిచిన తర్వాత ఒక్కసారిగా ఎన్నికల ముందు కూడా, ఎన్నికల్లో బీఫామ్ వచ్చి పోటీ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆ రోజు మా గౌరవ శాసనసభ్యురాలు కోవూరు సాక్షిగా, కోవూరు నియోజకవర్గ ప్రజల సాక్షిగా ఆమె జీవితాన్ని విప్ప విడమర్చి చెప్పింది. నేను ఒక ఒకరికి భర్త, ఒకరికి నా భర్త ఉండారు, చనిపోయారు. నేను నా యొక్క కుటుంబ సభ్యుల అనుమతితోటి అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వివాహాడాను. దీనిలో నేను చేసిన తప్పేందని ఆమె ప్రజలకే వదిలేస్తే ప్రజలు దాని పరివాసనమే యాభై ఆరు వేల మెజార్టీని ఇచ్చారు. అప్పుడు కూడా నువ్వు గుర్తించలేకపోయినావు. ఆమె బుచ్చిరెడ్డిపాలెంలో ఒకటే మాట అన్నారు, పత్రికా విలేకరులు అడిగారు, మీరు పరిపాలన బాగలేదంటున్నారు, ఎక్కడ పట్టి అవినీతి జరిగిందంటే అంటున్నారు, అంటే ఎవరు అంటున్నారు?
పర్సంటేజీలు ప్రసన్న అన్నారు. పర్సంటేజీలు ప్రసన్న అనే ఒక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు కొత్తగా పేరు పెట్టలామే. మీకు రెండు వేల తొమ్మిదిలో పార్టీ మారినప్పుడు కూడా ఎంతోమంది ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఆ రోజు కూడా మిమ్మల్ని ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఆయన మీరు మీద వ్యాఖ్యలు చేసినప్పుడల్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా గౌరవ శాసనసభ్యులు మీ మీద పర్సంటేజీలు ప్రసన్న అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈరోజు కొత్తగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేసింది అవాస్తవా కాదా ఆలోచన చేయమంటామన్నా. అంతకుముందు కూడా అందరు కూడా చేశారు మీ మీద పర్సంటేజీలు ప్రసన్న పర్సంటేజీలు ప్రసన్న అని. అంతేగాని ఈరోజు వాంటెల్లిగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మిమ్మల్ని పర్సంటేజీలు ప్రసన్న అని ఆమె పిలిచిన బిరుదు కాదు. ఆ బిరుదు మీకు అంత ముందు ఉంటే ఆ బిరుదుని మళ్ళీ రిపీట్ చేసిందే కానీ ఆమె ఈరోజు కొత్తగా మీకు మెడలు ఇచ్చింది కాదు. కానీ మీరు చెప్పచ్చు, ఏదైనా కోవూరులో అవినీతి జరిగింది, ఇసుక ఎత్తేస్తున్నారు, గ్రావులు ఎత్తేస్తున్నారు, కింద స్థాయిలో అవినీతి జరిగిపోతుంది, మీరు పెట్టిన కోవట్లు అందరూ అవినీతి చేస్తున్నారు, ఎన్నో చెప్పుకోవచ్చు. కానీ అది వదిలేసి నీ తోబుట్టు అని కూడా చూడకుండా నీ తోబుట్టు అని చూడకుండా నువ్వు మాట్లాడితే అరవై సంవత్సరాల రాజకీయ ఇండస్ట్రీ, మా నాన్న సమితి ప్రెసిడెంట్, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, మంత్రులు చేసామని చెప్పుకుంటూ ఒక సోదరుని కూడా చూడకుండా మీ తండ్రి చెల్లెలు ఆ ఇంటికి కోడలకు వస్తే అదే ఇంటికి మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా కోడలుగా వచ్చారని మాటని మర్చిపోయి, ఉచ్చ నీచాలు మర్చిపోయి ఒక సోదరిని మీరు మాట్లాడిన విధానం చూస్తే ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు, వివిధ స్థాయిలో ఉన్న ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు ముక్త ఖండంతో ఖండించారంటే అది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అంటే కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి దంపతులకు ఉన్న బ్రాండు అదిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఏదో ఫోన్లో మమ్మల్ని విచారించారని చెప్పుకున్నారే కానీ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్గా పత్రికా ప్రకటనలో ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అతను మాట్లాడింది కరెక్టు, అతను మీద ఇంటి మీద దాడి చేసిన విషయం ఈ రోజు కూడా ఖండించలేదు మీ రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఆలోచన చేసుకో ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చేసిన తప్పని కూడా మీ అధ్యక్షుడు కూడా గ్రహించున్నాడని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. ఎవరైనా సభ సమాజం ఇటువంటి ఓట్లు ఖండించాలి. ఇటువంటి రాజకీయాలు రాజకీయ కోణంలో చూడండి, వ్యక్తిగత దోషంలో పోవాకండి. కనీసం సామాన్య కుటుంబాల్లో, చిన్న చిన్న కుటుంబాల్లో, చిన్న చిన్న క్యాస్టుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అక్క చెల్లెలు అన్నల తమ్ముల మీద తగులు వస్తే ఆస్తి తగులు, మా అక్క నా ఆస్తి తినేసిందనో, మా చెల్లెలు నా ఆస్తి తినేసిందనో, ఆ రోజు మా నాయన చూడలేదనో, లేదా మా అమ్మని చూడలేదనో, ఇటువంటి విమర్శలు చూసేవే. కానీ ఎంత కరుడు కట్టినా దేశం కూడా ఒక చెల్లెల్ని మీ ఈ విధంగా కించపరిచే మాటలు ఎక్కడ లేవు. నా కుటుంబానికి అరవై వేల అరవై సంవత్సరాల చరిత్ర ఉందంటున్నావు. నీ చరిత్ర, నీ భాష.